Hi viewers, welcome to our channel Renu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు చల్లచల్లగా ఐస్ క్రీమ్ తయారు చేసుకుందామండి. దానికి ఏం కావాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి, ప్యాకెట్. ఎవరి దగ్గరైనా లూజ్ ఉంటే కనుక, I mean గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఏవైనా ఫుల్ క్రీమ్గా ఉంటే కనుక అవి తీసుకోండి, చాలా బాగా వస్తుంది. ఫుల్ క్రీమ్, అందులో క్రీమ్ ఉంటేనే ఐస్ క్రీమ్ చక్కగా జమ అవుతుంది, అంటే ఐస్ క్రీమ్ చక్కగా వస్తుంది అనమాట, గడ్డ కడుతుంది అనమాట. సో ఇప్పుడు పాలు తీసుకున్నాం కదా వన్ లీటర్, అవి కొంచెం కలుపుతూనే మరగబెట్టుకోండి. అది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈలోపు ఓవర్ నైట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ బాదమ్స్ తీసుకున్నానండి. వాటిని పీల్ చేసేసి ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు అందులో ఇలాచి ఒక ఫైవ్ వేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద బాయిల్ అవుతున్నాయి కదా మిల్క్, అవే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఎంత వీలైతే అంత మ్యాక్సిమం పేస్ట్ మెత్తగా చేసుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా, నేను మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ చేసుకునే దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకి పాలు అనేవి బాగా బాయిల్ అవుతున్నాయి లేదా అనేది మనకు తెలుస్తుంది కదా. కొంచెం మనం వేసిన దానికన్నా కొంచెం తగ్గుతూ వస్తాయి పాలు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత అవి కొంచెం క్వాంటిటీ తగ్గిన తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసేసుకోవాలండి. పేస్ట్ మొత్తం వేసేసుకున్నాను నేను, మీరు కూడా వేసేసుకోండి ఇదే టైంలో. ఇప్పుడు అది కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు అది ఉడుకుతునేటప్పుడు వన్ లీటర్కి ఒక six six or seven tablespoons sugar పడుతుంది అనమాట. నేను హాఫ్ కప్ వేసుకున్నాను. ఇందులో సగం క్వాంటిటీ చేస్తే ఒక త్రీ కప్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు అది బాయిల్ అయ్యేటప్పుడు పక్కన మనం ఒక బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ అండి, వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను నేను, త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం పాలు ఎక్కువ బాయిల్ అయినవి వేయకండి, గడ్డ కట్టేస్తుంది. వేసుకుంటే కొంచెం గోరువెచ్చని వేసుకోండి, లేదంటే చల్లపాల్లోనే ఇలా వేసేసుకొని కొంచెం పాలు మిక్స్ చేసేసుకోండి, ఇలా ఎక్కడా గడ్డలు లేకుండా. వేడి పాలు కనుక వేస్తే గడ్డలు వచ్చేస్తాయి, అది దగ్గరికి అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు మనం మరుగుతున్న పాలల్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అవుతుంటే మనకి కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఈ లోపు అందులో నేను చిన్న చిన్నగా చాప్ చేసుకున్న బాదం అండ్ కాజు వేసుకున్నాను. అంటే మనకి తినేటప్పుడు అక్కడక్కడ మనకి అక్కడక్కడ నోటికి తగులుతూ ఉంటాయన్నమాట, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. చూసారా, ఇలా బాయిల్ అయినేటప్పుడు మనకి ఆ గరిటికి అంటుకోవాలన్నమాట థిక్గా. అప్పుడు దాన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం బాగా కూల్ అయిపోవాలి. కూల్ పక్కన పెట్టేసుకోండి. ఇలా కూల్ అయిన తర్వాత ఒక్కసారి గన్ గరిట ఉంటుంది కదా, లోతు గరిటతో ఒకసారి బాగా కలిపేసుకోండి. అంటే ఎక్కడైనా ఏమైనా ఉండలు కట్టి ఉంటే కనుక అలా కలిపితే చక్కగా స్మూత్ పేస్ట్ అయిపోద్ది. లేదు అనుకుంటే మనం కాజు బాదం వేయకపోతే ఒకసారి మిక్సీలో పెట్టేస్తే ఇంకా స్మూత్ పేస్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇలాంటి మోల్డ్స్ మన దగ్గర ఏవి అవైలబుల్ అయితే kulfi moulds కానీ ఐస్ క్రీమ్ మోల్డ్స్ కానీ ఏవి అవైలబుల్ అయితే వాటితో వాటిలో ఇవి ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ మన దగ్గర ఏమీ అవైలబుల్ లేవు అనిపిస్తే కనుక ఒక చిన్న సైజు టీ కప్స్ ఉంటాయి కదా, గ్లాసెస్ స్టీల్వి, అవి తీసేసుకొని వాటిలో కూడా చూపిస్తాను చూడండి. అవి తీసుకొని వాటిల్లో కూడా పెట్టేసుకోవచ్చు మనం. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వీటికైతే పైన స్టిక్స్ ఇస్తారు కదా, అవి కూడా పెట్టేసుకొని ఓవర్ నైట్ ఉంచాలండి ఫ్రిడ్జ్లో. మన ఫ్రిడ్జ్ కెపాసిటీ బట్టి మనం తెలుస్తుంది అది ఐస్ క్రీమ్ అయ్యిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. నేనైతే ఓవర్ నైట్ పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు మన దగ్గర అలాంటి మోల్డ్స్ లేకపోతే ఇలాంటి చిన్న సైజు టీ గ్లాసెస్ తీసేసుకున్నాను. ఇప్పుడు వాటిలో ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తం ముందు చూపించాను కదా మోల్డ్స్, అవి ట్వెల్వ్ అయినాయి అండి. ఇవి ఒక త్రీ అయ్యాయి. మన ఇలా పైన ఏదైనా వ్రాపర్తోని అల్యూమినియం వ్రాపర్తో ఒకసారి చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఐస్ క్రిస్టల్స్ అనేవి అందులో పడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ డే తీసాను ఆఫ్టర్నూను. ఇప్పుడు వాటిని ఒకసారి గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో డిప్ చేసి తీస్తే కనుక మనకి ఐస్ క్రీమ్ చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం బయటకు వెళ్ళి కొని తెచ్చుకుంటాం కదండి, వాటితో పోలిస్తే ఇవి మనకి కొంచెం తక్కువ కాస్ట్లో ఎక్కువ క్వాంటిటీ అవుతాయి. అది కూడా మన చేత్తో చేసుకుంటే ఇంకొంచెం మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మన చేత్తో చేసుకొని మనం పిల్లలకి పెడితే కనుక ఆ ఫీలింగే వేరు కదండి. చూసారు కదా మా అమ్మాయి ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందో, వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదా, ఒక మొత్తం నాకు ఫిఫ్టీన్ ఐస్ క్రీమ్స్ అయినాయి అన్నమాట. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చక్కగా ఈ సమ్మర్ అంతా ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.